ఎంత తక్కువగా మాట్లాడితే అంత విలువ. ఎంత తక్కువగా ఆశిస్తే అంత ప్రశాంతత. ఎంత తక్కువగా ప్రేమిస్తే అంత మనశ్శాంతి. ఎంత దూరంగా ఉంటే అంత గౌరవం. ఎంత హద్దుల్లో ఉంటే అంత మర్యాద. ఎంత మౌనంగా ఉంటే అంత అగ్రస్థానం. ప్రశ్నించే తత్వం నీలో పెరిగే కొద్దీ నిన్ను ద్వేషించే శత్రువుల సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. సంతోషం అనేది ఒంటరిగా కూర్చొని బాధపడితే వచ్చేది కాదు. నలుగురు మనవాళ్లే అని నవ్వుతూ ఆప్యాయతలను పంచుకుంటే వస్తుంది. దుర్మార్గుడితో స్నేహం పనికిరాదు. విరోధమూ పనికిరాదు. ఉదాసీనంగా ఉండడం నేర్చుకోవాలి. నిప్పుని పట్టుకుంటే కాలుతుంది. పోనీ చల్లారిన తర్వాత పట్టుకున్నా మసి అంటుతుంది. దుర్మార్గుడి పరిచయం అంతే. ధైర్యం అంటే ఎవరో నీకు తోడు ఉన్నారని చెప్పడం కాదు. ఎవరూ లేకున్నా నాకు నేను ఉన్నానని చెప్పుకోవడమే అసలైన ధైర్యం. మోసం అర్థం లేనిది కాదు. చేతకానిది అంతకన్నా కాదు. ఎన్నో జవాబులు దాగి ఉన్న సముద్రం. సంఘర్షణ తండ్రి నుండి నేర్చుకోవాలి. సంస్కారం తల్లి నుండి నేర్చుకోవాలి. మిగతావన్నీ లోకం నేర్పిస్తుంది. ఏదో మార్చాలి అని తాపత్రయపడే బదులు మైండ్ మార్చుకుంటే అన్నీ బాగుంటాయి. రెచ్చగొట్టే వాళ్లకు, చిచ్చు పెట్టేవాళ్లకు ఎంత దూరంగా ఉంటే జీవితానికి అంత మంచిది.